హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. రోజు రోజుకి మనం బంగారం వెండి ధరలో మార్పులు చూస్తూనే ఉంటాం కదా. ఏ రోజు కాన్స్టెంట్గా, I mean ఒకేలా ఉండవు. ఒక రోజు పెరిగితే ఒక రోజు తగ్గుతూ ఉంటాయి కదా. అయితే మొన్న మనం చూసినట్టయితే ఉన్నట్టుండి బంగారం ధరలు, వెండి ధరలు అనేవి భారీగా తగ్గాయి ఫ్రెండ్స్. కానీ నిన్నటికి మరలా బంగారం ధరలు పెరిగితే వెండి ధరలు స్థిరంగా ఉన్నాయి. సో ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియోలోకి వెళ్ళి ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం తప్పనిసరిగా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేసేయండి. ఇంకా బంగారం ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాం. సో ఇంకా ప్రెసెంట్ బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాము. ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఒక వెయ్యి యాభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. అలానే మనం చూసినట్టయితే కనుక ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర యాభై ఆరు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి ఏడు వేల నూట ఐదు రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ప్రెసెంట్ ఉండేటటువంటి అప్డేట్ అనమాట. ఇంకా మనం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర డెబ్బై ఒక వెయ్యి యాభై రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఏడు వేల ఐదు వందల పది రూపాయలు అయితే ఉంది. ఇవి మనకి స్వచ్ఛమైన మేలిమి బంగారం ధరలు. ప్రస్తుత అప్డేట్ ప్రకారం చూసినట్టయితే నిన్నటికి ఈ రోజుకి ఇంకా ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. బంగారం ధరలు ఎటువంటి మార్పు లేదు. బంగారం ధరలు చూసేసాం కదా, ఇంకా వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాము. ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి తొంభై ఎనిమిది వేల రూపాయలు అయితే ఉందన్నమాట. మనం నిన్నటికి ఈ రోజుకి చూసినట్టయితే బంగారం ధరలు స్థిరంగా ఉన్నాయి. బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్థిరంగా ఉన్నాయి. వెండి ధరలు అనేవి గత రెండు రోజుల నుంచి కూడా మనకి స్థిరంగానే ఉన్నాయి ఫ్రెండ్స్. సో మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.